ఒక ఆవిడకి మాటి మాటికి మైగ్రేన్ తలనొప్పి, టెన్షన్ తలనొప్పి వస్తుందండి. అబ్డామినల్ పెయిన్ కూడా వస్తుంది. ఆవిడకి అన్ని టెస్టులు చేస్తారండి. ఎంఆర్ఐ చేస్తారు, సిటీ స్కానింగ్ చేస్తారు, మరొకటి చేస్తారు, ఇంకోటి చేస్తారు. దేంట్లోనే ప్రాబ్లం దొరకలేదు. చాలా కాలంగా అలాగ మందులు వాడుతూనే ఉంది. ఎప్పటికీ తగ్గకపోతే అతను ఒక జిల్లాకి డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ అనమాట, D M and H O. D M and H O ఎవరో వేరే డిఎం అండ్ హెచ్ఓ నా old client district medical health officer refer చేసి వాళ్ళ వైఫ్ని తీసుకుని వచ్చారు. తమాషా ఏంటంటే ఆవిడకి చిన్నప్పటి నుంచి పడ్డ కొన్ని ప్రభావాలు ఉన్నాయి, అడ్జస్ట్మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆడపడుతో ఇష్యూస్ ఉన్నాయి, అత్తగారితో ఇష్యూస్ ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో అమ్మాయి చిన్నది, అంటే అప్పుడు ఆవిడేం చిన్నదేం కదా, ఆవిడ యాభై ఏళ్ళ వయసులోనే ట్రీట్మెంట్కి వస్తారు. వాళ్ళ ఇంట్లో తను చిన్నది, గారాబంగా పెరిగింది. అత్తగారితోటి, ఆడపడితోటి, కుటుంబంతో, పిల్లలతోటి అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్. ముగ్గురు పెద్ద డాక్టరే కావచ్చు, కానీ ప్రేమగా ఆత్మీయంగా టచ్ చేయడం అనేది తెలియదు. సంఘర్షణ స్టార్ట్ అవుతుంది అనమాట, కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట. అనుకున్నదోటి జరుగుతున్నదోటి మధ్యలో సంఘర్షణ, శాండ్విచ్ అయిపోతాం. మామూలుగా ఫ్రాయిడియన్ థియరీ ప్రకారం ఏమంటామంటే ఈడ్, ఈగో, సూపర్ ఈగో అంటాం. ఆ థీరీస్ని ఇప్పుడు యాక్సెప్ట్ చేయడం లేదు, కానీ చెప్పడానికి ఈజీగా ఉంటుంది. ఈడ్ అంటదంటే అనుభవించే రాజా అంటుంది. తను ఎలా ఉండాలో, మొగుడు ఎలా ఉండాలో, తన కాపురం ఎలా ఉండాలో. సూపర్ ఈగో ఉంటుందంటే అత్తగారిలాగా మరోట్లాగా వచ్చి నీకు అంత సీన్ లేదు, నువ్వు కోడలివి, నీకు అంత సీనే లేదంటుంది. ఈగో ఈ పక్కకు వెళ్తుందా, ఈ పక్కకు వెళ్తుందా, ఈ రెండింటి మీద అప్పడం అయిపోతుంది అనమాట. సంఘర్షణ స్టార్ట్ అవుతుంది. రెండింటిని మేనేజ్ చేసేది ఈగో. మేనేజ్ చేయలేనప్పుడు ఇది గాన బలిష్టంగా ఉందనుకోండి, సంప్రదాయ పద్ధతులకు అలవాటు పడిపోతారు. ఇది బలిష్టంగా ఉందనుకోండి, ఆటోమేటిక్గా నా మొగుడు నాకే సొంత వాళ్ళని ఫైట్ చేస్తారు. కోరికలు తీర్చుకోవడానికో మరొకటి తీర్చుకోవడానికో నాకు ఎలా కావాలో అలా కావాలని చెప్పేసి. రెండింటికి మధ్యగాన సంఘర్షణ గురైనప్పుడు అంటే ఆ సంఘర్షణలోంచి ఒక జబ్బు రూపంలో కావచ్చు, అబ్రకదబ్ర రూపంలో కావచ్చు, అపరిచితుడు కావచ్చు, సుపరిచితుడు చిరపరిచితుడిగా రావచ్చు, కడుపు నొప్పి అనొచ్చు, తలనొప్పి అనొచ్చు. కన్వర్షన్, ఎమోషన్ కన్వర్ట్ అయితే శారీరక సమస్య వస్తుంది. ఎమోషన్ని తట్టుకోలేకపోతే డిస్అసోసియేటివ్ డిసార్డర్ అని ఒక క్యారెక్టర్ బయటకు వస్తుందండి. ఒక అమ్మవారు బయటకు వస్తారండి, ఒక అపరిచితుడు బయటకు కూడా వస్తాడండి, ఒక నాగకన్య బయటకు వస్తుందండి, చంద్రముఖి బయటకు వస్తుందండి. అది డిసోసియేటివ్ అనమాట. ఇవన్నీ కూడా మెడికల్ సైన్స్లో మీకు సిమ్టమ్ ఏది ఉందో చూస్తారు. ఆ సిమ్టమ్ సంబంధించిన టెస్టులు చేస్తారు. ఆ టెస్టుల్లో ఏమీ దొరకకపోతే సిమ్టమాలజీ ప్రకారం మందులు రాసుకుంటూ పోతారు. టెంపరీగా నిద్రపడుతుంది, యాంగ్జైటీ వస్తుంది, ఆ మందులకు లావ్ అయిపోతుంటారు. దాంతో విపరీతమైన పెయిన్స్ వస్తాయి. అందరూ బాగుండాలి.